హాఫ్ మీటరు పావు మీటర్ అయితే సరిపోదు అనమాట. మీటర్ క్లాత్ తెచ్చుకుంటే మనకి కరెక్ట్గా శారీకి సరిపోతుంది, కొంచెం ఎక్స్ట్రా మిగులుతుంది అనమాట. ఈ విధంగా నేను ఎల్లో క్లాత్ అనేది తీసుకున్నాను. అలాగే శారీ కలర్కి తగ్గట్టు నేను ఎల్లో థ్రెడ్, నార్మల్ థ్రెడ్ తీసుకున్నానండి. ఇది మనకి ఫోర్ లేయర్స్ ప్రకారంగా చుట్టి ఈ విధంగా చివరన ముడి అనేది వేసి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ముందుగానే ఈ విధంగా ఎక్కించి పెట్టుకున్నాను అనమాట. ఫోర్ లేయర్స్గా ఎక్కించుకున్నాను. అలాగే మనకి రౌండ్ బీడ్స్ అనేది కావాలండి. ఈ విధంగా ఈ రౌండ్ బీడ్స్ వల్లనే మనకి మంచి లుక్ అనేది వస్తుంది. అలాగే నేను ఈ కప్స్ తీసుకున్నానండి. ఇవి కూడా నార్మల్ బీడ్సే, మనకి కొంచెం పెద్ద సైజులో ఉంటాయండి ఇవి. ఈ డిజైన్కి అయితే అలా బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఈ బీడ్స్ అనేది మనకు కంపల్సరీ కావాలి. దీని ప్లేస్లో వేరే కప్ టైప్లో ఉంటే కూడా తీసుకోవచ్చు మీరు. శారీ కలర్ వచ్చేసి మనకి బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్ వచ్చిందనమాట. సో అందుకని నేను బ్లూ కాంబినేషన్లో బీడ్స్ అనేది తీసుకున్నాను. ఈ బీడ్స్ అనేది మనకి కలర్ పోవండి, ఎప్పటికీ ఇలానే ఉంటాయన్నమాట. మీరు శారీ కలర్ తగ్గట్టు వేసుకోవచ్చు, లేదా గోల్డ్ బీడ్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫ్యాబ్రిక్ అనేది ఎలా కట్ చేస్తాను ఏంటనేది చూపిస్తాను.